Dhaba style bhindi masala curry చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్ టమాటా బెండకాయ కన్నా సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మనము బెండకాయ పులుసుకి ఎలా కట్ చేసుకుంటామో పొడుగ్గా, సో అలా కట్ చేసుకోవాలి పీసెస్. సో ఫస్ట్ ఇవి మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని ఈ పీసెస్ని మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు మనము అటు ఇటు తిప్పుతూ సాట్ చేస్తూ ఫ్రై చేయాలి మంచిగా. నేను ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో చూసి చేశాను. ఫస్ట్ చేసినప్పుడు ఎట్లా కుదురుతుందో లేదో అని చెప్పేసి మా హస్బెండ్ తోటి ఎట్లున్నా బాగుందని చెప్పాలని చెప్పేసి కర్రీ చేశాను. తిన్న తర్వాత బాగుంది అన్నాడు. నాకు డౌట్ వచ్చింది, కావాలని చెప్పిండా నిజంగా బాగుందా అని చెప్పేసి. నిజంగా అంటున్నావా, నేను అనమన్నా అని అంటున్నా అంటే నిజంగా బాగుందని చెప్పాడు. మామూలుగానే కర్రీ బాగుంది బాగాలేదని చెప్పకపోయినా చేస్తాము, అదే కర్రీ బాగుందంటే చేయకుండా ఊరుకుంటామో చెప్పండి. సో బాగుంది అన్న కాంచి వీక్లీ టూ టైమ్స్ ఇదే కర్రీ చేస్తున్నా, నార్మల్ బెండి కన్నా ఇదే నిజంగా సూపర్ బాగుంది. మా అత్తయ్యకి అందరికీ నచ్చింది కర్రీ. నార్మల్గా మనకు టెం టమాటా బెండకాయ చపాతీలోకి బాగుండదు, రైస్లోకి బాగుంటుంది కదా. నాకు అసలు నచ్చదు టమాటా బెండకాయ. సో ఇలా ట్రై చేసిన తర్వాత చపాతీలోకి సూపర్ ఉంది, రైస్లోకి సూపర్ ఉంది. సో ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. సో ఆనియన్స్ మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, వీటిని ఫ్రై చేసుకోవాలి. సో చిన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, పొడుగ్గా చేసుకోవద్దు. సో మరి అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం టొమాటోస్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాము. సో ఇది పెద్ద పెద్ద కట్ చేశాను, ఎందుకంటే దీన్ని ఇప్పుడు ప్యూరీ చేయాలి మిక్సీ జార్లో వేసి. సో ఆనియన్స్ కొంచెం వేగుతున్నప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two and half spoons chilli powder, one spoon వచ్చేసి పసుపు. ఇందులో మిర్చి ఏం యాడ్ చేయని అవసరం లేదు, కారపొడితోటే టేస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోండి. సో ఇవన్నీ మళ్ళీ ఫ్రై అయ్యేలోపు మనము ప్యూరీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు టొమాటో ప్యూరీ నేను బెండకాయలు వచ్చేసి ఒక వన్ కేజీ వరకు తీసుకున్నాను. టమాటోస్ వచ్చేసి పావు కేజీ పైనే ఉంటుంది. సో ఇది మొత్తం మంచి ఫ్రై అయిన తర్వాత టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీ బాగా మిక్స్ చేసుకొని మంచి కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టేసేయండి. ఈలోపు నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి అదే మిక్సీ జార్లో మనం ఒక చిన్న కప్ తోటి కర్డ్ తీసుకొని సేమ్ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. కర్డ్ కంపల్సరీ గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా స్మూత్గా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, ఉండలు ఉండల్లా కాకుండా. సో దీన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇందులో ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బెండకాయలు ఉంటాయి కదా, సో అవి యాడ్ చేసుకోవాలి. బెండకాయ కంపల్సరీ ఫ్రై చేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో డైరెక్ట్ వేద్దామని చెప్పేసి వేయకండి, ఆయిల్ ఎక్కువేం పట్టదు, నార్మల్ కర్రీకి పట్టినట్టే పడుతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేయండి.
బెండకాయలు వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనం స్పూ స్పూన్ తోటి ప్రెస్ చేయండి. సో ఎందుకంటే అందులో ఉన్న గ్రేవీ మొత్తం పీసెస్ లోపలికి వెళ్ళాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. సో ఇలా ఈక్వల్గా పైకి ముక్కలు ఉండేటట్టు కాకుండా సో ఇలా అన్నారంటే ముక్కల లోపలికి మొత్తం సూప్ వెళ్ళేసి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ మనకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనము మసాలా, ధనియాల పొడి అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత సో మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోతుందంటే వాటర్ అవసరం లేదు, లేదంటే ఒక చిన్న టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. సో పీసెస్ని మీరు ఎప్పుడైనా ఇలా అనుకుంటేనే ఆ సూప్ అంతా టేస్ట్ మొత్తం బెండకాయ లోపలికి వెళ్ళి రసం అనేది టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకోండి. సో ఇలా ఆయిల్ బయటికి వచ్చి మంచిగా కుక్ అవుతేనే టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కస్తూరి మేతి మాత్రం కంపల్సరీ. అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేయండి. సో కసూరి మేతి అండ్ కొత్తిమీర మేము డ్రై చేసి పెట్టుకున్నాము. సో రెండు అవే యాడ్ చేశాను. కస్తూరి మేతితోటి టేస్ట్ చాలా బాగుంటుంది. సో కర్రీ రెడీ అయిపోయింది. చపాతీకైనా రైస్కైనా సూపర్ ఉంటుంది. ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe for more videos.